ప్రపంచ వ్యాప్తంగా రెండు కోట్ల మంది క్యాన్సర్ బారిన పడ్డారని రెండు వేల ఇరవై రెండు గణాంకాలు తెలిపాయి రెండు వేల యాభై నాటికి ముప్పై ఐదు కోట్లకు చేరొచ్చు మన దేశంలో సుమారు పదిహేను లక్షల క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు ప్రతి లక్ష మందిలో వంద మంది క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది మహిళల్లో ప్రతి ఎనిమిది మందిలో ఒకరికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది క్యాన్సర్ పై పూర్తి అవగాహన అందించి క్యాన్సర్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ ఇవాళ మనము ప్రాస్టేట్ క్యాన్సర్ గురించి తెలుసుకుందాం అండి జనరల్ గా ప్రాస్టేట్ క్యాన్సర్ అనేది జనరల్ గా అరవై డెబ్బై ఏళ్ళు ఆ ఏజ్ లో అంటే మామూలుగా వచ్చేది కానీ ఈ కాలం మనం చూస్తున్నాము ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళందరూ కూడా నలభై ఏళ్ళకి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారండి సో ప్రాస్టేట్ క్యాన్సర్ అనేది ఫార్టీ తర్వాత మనం డెఫినెట్ గా సస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది దీనికి గల లక్షణాలు ఏంటి అంటే మూత్రం అనేది కుసాలు వస్తూ ఉంటుందండి అంటే డైలీ మనం నార్మల్ గా సిక్స్ టు ఎయిట్ టైమ్స్ వెళ్తాం కానీ వీళ్ళు ఏంటంటే ఎవ్రీ అవర్ లేదా ఎవ్రీ హాఫ్ అన్ అవర్ అట్లా వెళ్తూ ఉంటారు అట్లానే మూత్రం వచ్చినప్పుడు ఆగదు చాలా మందికి అంటే మనం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఆపుకోగలం వీళ్ళకి యూరిన్ ఆపుకోలేని శక్తి ఉంటుంది అట్లానే యూరిన్ ఫ్రీగా వెళ్ళదు యూరిన్ ఆగాగి రావడము ఎక్కువ సార్లు రావడము తర్వాత యూరిన్ పోసేసిన తర్వాత కూడా ఇంకా మిగిలినట్టు ఉండడము తర్వాత యూరిన్ లో మంటలాగా రావడము ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయండి అలానే ప్రాస్టేట్ క్యాన్సర్ పేషెంట్స్ లో గా స్టేజ్ ఫోర్ అంటే అది స్ప్రెడ్ అయిన తర్వాత ఎలా ఉంటుందంటే జనరల్ గా వాళ్ళకి బోన్ పెయిన్స్ నడువుల నొప్పులు కానీ లేకపోతే బ్యాక్ పెయిన్ కానీ చేతుల నొప్పులు కానీ కాళ్ళ నొప్పులు కానీ వస్తుంటాయి అన్నమాట అదొక సిమ్టమ్ అండి కొద్ది మందికి యూరిన్లో బ్లడ్ లాగా రావచ్చు అండ్ కొద్దిమందికి ఏంటంటే లంగ్స్ లో ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది రావడం అది ఉంటుంది ఎందుకంటే లంగ్స్ మెటాస్టైసిస్ అవ్వచ్చు అంటే అక్కడికి వెళ్ళి స్ప్రెడ్ అయినప్పుడు దానివల్ల కూడా అలా ట్రీట్మెంట్ ఉంటుంది సో ఇవి జనరల్ గా మనకు వచ్చే సిమ్టమ్స్ అనమాట సో క్యాన్సర్ ని మనం కనుక్కొచ్చండి సో దానికి మనం ఎలా చేయాలి అంటే జనరల్గా ఫార్టీ ఇయర్స్ అయిన తర్వాత ఈ ఎవరికైతే ఫ్యామిలీ హిస్టరీ ఉందో వాళ్ళు డెఫినెట్గా ప్రాస్టేట్ స్క్రీనింగ్ చేయించుకోవాలి అలానే లేని వాళ్ళు కూడా అందరూ కూడా అందరూ కూడా జనరల్గా ఈ ప్రాస్టేట్ క్యాన్సర్ అనేది ఫార్టీ ఇయర్స్ తర్వాత స్టార్ట్ అవుతుంది కాబట్టి సీరం పిఎస్ఏ అని చెప్పేసి ఒక బ్లడ్ టెస్ట్ ఉంటుందండి అది చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది సో ఇది సింపుల్ బ్లడ్ టెస్ట్ దీనిలో ఏంటంటే మనకు కానీ పిఎస్ఏ నాలుగు కంటే ఎక్కువ ఉంటే సస్పెషన్ ఎక్కువ ఉంటుందండి సో ఒకవేళ నాలుగు మించి గాని ఉంటే మనం దానికి ఒక టెస్ట్ ఉంటుంది దాన్ని పారామెట్రిక్ ఎంఆర్ఐ అంటాం ఈ ఎంఆర్ఐ స్కాన్ చేసినప్పుడు మనకు డెఫినెట్ గా క్యాన్సర్ ఉందా లేదా అనేది ఒక సస్పెషన్ అయితే దానిలో ఇస్తుందండి ఒకవేళ దానిలో పిరాడ్స్ ఫైవ్ అంటాం అంటే ట్యూమర్ డెఫినెట్ గా ఉంది అన్నట్టు ఎంఆర్ఐ సజెస్ట్ చేస్తే దానికి సంబంధించిన బయాప్సీ అని ఉంటుంది దాన్ని ట్రస్ట్ గైడెడ్ బయాప్సీ అంటాము ఆ చిన్న ముక్క తీసి టెస్టింగ్ పంపిస్తామండి సో దీనిలో మనకు క్యాన్సర్ ఉందా లేదనేది తెలుసు సో ఫస్ట్ మనకు డౌట్ ఉన్నప్పుడు పిఎస్ఏ చేయాలి పిఎస్ఏ చేసిన తర్వాత దాన్ని బట్టి ఈ ఎంఆర్ఐ అనే స్కాన్ చేస్తాము ఎంఆర్ఐ స్కాన్ లో డౌట్ ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇది క్యాన్సర్ అన్న మాకు ధృవీకరించినప్పుడు బయాప్స్ అనేది చేసి కన్ఫర్మ్ చేసుకుంటాం క్యాన్సర్స్ అనేవి చాలా రకాలు ఉంటాయండి మైల్డ్ మోడరేట్ సివియర్ అని సో దీనిలో మైల్డ్ టైప్ ఆఫ్ క్యాన్సర్స్కి ఏంటంటే చాలా వరకు అబ్జర్వేషన్ కూడా చేయొచ్చండి దీనిలో గ్లీజన్ స్కోర్ అని ఉంటుంది సో మీకు ఫోర్ లోపల గానీ ఉంటే ఫోర్ ఫైవ్ లోపల ఏం ట్రీట్మెంట్ అవసరం లేదు జస్ట్ అబ్జర్వేషన్ చేస్తామండి అదే బిట్వీన్ ఫోర్ టు సెవెన్ డెఫినెట్ గా మేము ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది అట్లనే సెవెన్ కంటే పైన ఉంటే హై గ్రేడ్ క్యాన్సర్ అని అర్థం అనమాట సో ఇలాంటి క్యాన్సర్ అనేది మనకు ఏ గ్రేడ్ తెలుసుకోగలిగితే తర్వాత క్యాన్సర్ మనకు ప్రాస్టేట్ లోనే ఉందా బయటికి స్ప్రెడ్ అయింది అనేది కూడా మనం తెలుసుకోవాలండి దానికి హోల్ బాడీ పిఎస్ఎంఏ పెట్ స్కాన్ అని ఉంటుందండి ఆ పిఎస్ఎంఏ పెట్ స్కాన్ చేసినప్పుడు టెస్ట్ అది ఒక లోనే ఉందా క్యాన్సర్ లేదా బయటికి స్ప్రెడ్ అయిందా ఎక్కడన్నా బోన్స్కి కానీ లేకపోతే బ్రెయిన్కి కానీ లేకపోతే కి కానీ స్ప్రెడ్ అయిందా లేదా మనకు దానిలో తెలిసిపోతుందండి సో ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మీ స్టేజ్ ని బట్టి మనకు ట్రీట్మెంట్ ఉంటుందండి స్టేజ్ వన్ అయితే స్టేజ్ వన్ అండ్ టూ అంటే ప్రాస్టేట్ లోపలే ఉంటాయి అనమాట ఇది సో అలాంటి వాటికి మనం క్యూర్ చేసేయచ్చు ఎందుకంటే ప్రాస్టేట్ గా రిమూవ్ చేస్తాం దీన్ని రాడికల్ ప్రాస్టెక్టమీ అంటాము ఇది రోబోతో చేస్తాం రోబోటిక్ రాడికల్ ప్రాస్టెక్టమీ అంటే లేదా గా కూడా చేయచ్చండి సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ స్టేజ్ లో కానీ మనం కనుక్కోగలిగితే క్యాన్సర్ ని తప్పకుండా మనం ఇది క్యూర్ చేసుకోవచ్చు అంటే మళ్ళీ రాకుండా మనం దాన్ని క్లియర్ చేసుకోవచ్చు అదే స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్ అయిపోయింది అనుకోండి అంటే స్ప్రెడ్ బయటకి వెళ్ళిపోయింది అనుకోండి అప్పుడు ప్రాస్టేట్ తీసినా కూడా పెద్ద ఉపయోగం ఉండదండి అలాంటి కేసెస్కి ఏం చేయాలంటే మేము హార్మోనల్ థెరపీ అని ఉంటుందండి దానిలో ఏంటంటే కొన్ని హార్మోన్స్ ఉన్నాయి డొనోడోటాఫిన్ రిలీజింగ్ హార్మోన్స్ అని ఆ స్టిమ్యులేటింగ్ హార్మోన్స్ కానీ యాంటగోనిస్ కానీ ఇచ్చినప్పుడు ఇవి లైఫ్ లాంగ్ వాడాల్సి ఉంటుంది ఎలాగో ఇవి ఇంజెక్షన్స్ ఉంటాయండి ఎవ్రీ సిక్స్ మంత్స్ కి ఒకసారి తీసుకోవాల్సి ఉంటుంది సో ఈ ఇంజెక్షన్స్ వాడినందువల్ల వల్ల ఏమవుతుందంటే జనరల్ గా మన ప్రాస్టేట్ క్యాన్సర్ అనేది మన మేల్ హార్మోన్ అంటే మొగ హార్మోన్ అంటే హైడ్రోజన్స్ అంటాం దాని మీద డిపెండ్ అయి ఉంటుంది సో ఎప్పుడైతే మేము ఈ హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇస్తామో ఆటోమేటిక్ గా ని అది ఆపేస్తుందండి సో దానివల్ల ఏమవుతుందంటే ఈ ఏదైతే ట్యూమర్ ఉందో స్లోగా రిగ్రెస్ అయిపోతుంది కరిగిపోతుంది అనమాట సో అట్లా మనం కొన్ని రోజుల వరకు ఇది వాడుకోవచ్చు అండి కొన్ని ఏళ్ళు అయిన తర్వాత కొన్నిసార్లు ఇది హార్మోన్ ఎస్కేప్ అంటాం కొన్నిసార్లు మనం ఇచ్చే ఇంజక్షన్ నుంచి అది రెసిస్టెంట్ అయిపోయి క్యాన్సర్ అనేది మళ్ళీ రీగ్రో అవుతుంది దాన్ని క్యాస్ట్రేట్ రెసిస్టెంట్ ప్రాస్టేట్ క్యాన్సర్ అంటాం సో అలాంటి కేసెస్లో ఏంటంటే సెకండ్ లైన్ డ్రగ్స్ ఉంటాయండి ఈస్ట్రోజన్ థెరపీ అని ఒకటి ఉంది తర్వాత వేరే వేరే డ్రగ్స్ ఉన్నాయండి ఎంజాలటమాయిడ్ అని రకరకాలు ఉన్నాయి సో ఇవన్నీ డ్రగ్స్ కూడా ట్రై చేయొచ్చు అబెరిట్రాన్ అన్ని రకరకాల కీమోథెరపీస్ ఉన్నాయి సో ఇవన్నీ కూడా మేము లాస్ట్ స్టేజ్ వాళ్ళకి ఇస్తామండి ఇవన్నీ కూడా పాలియేటివ్ థెరపీ అంటే మనం లైఫ్ ని ప్రొలాంగ్ చేయడమే కానీ ట్యూమర్ అనేది మనం క్యూర్ చేయలేం అందుకనే స్టేజ్ వన్ స్టేజ్ టూ లోనే మనం క్యూర్ చేయగలుగుతాం అందుకే ఎవరైనా కూడా ఫార్టీ ఇయర్స్ తర్వాత ఈ పిఎస్ఏ స్క్రీనింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి తప్పకుండా అందరూ చేయించుకోవాలి ఈ నాలుగు స్టేజ్లు ఉంటాయండి త్రీ అండ్ ఫోర్ స్టేజెస్ లో మటుకు లైఫ్ స్పాన్ కొంచెం తక్కువ ఉంటుంది ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ లోపలే ఉంటుందండి అదే ఒకసారి క్యూర్ అయిపోతే ఇంకా గా మనకు క్యాన్సర్ నుంచి విముక్తి కలుగుతుంది సో తప్పకుండా ఎవరికైనా డౌట్ ఉన్న వాళ్ళందరూ కూడా నలభై ఏళ్ళ తర్వాత సిరం పిఎస్ఏ స్కానింగ్ తీసుకొని దానిలోగానే ఏమైనా కొంచెం ఎక్కువగా అనిపించినప్పుడు గా మీరు యూరాలజిస్ట్ సంప్రదించండి సో దట్ మనం ఎర్లీ డిటెక్షన్ వల్ల తొందరగా క్యూర్ అవడానికి ఛాన్స్ ఉంటుంది